నమస్తే, అవధాని అవధాని ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అవుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. చాలా సహజంగానే మనందరికీ ఆలోచన అని మొదలు కాగానే కొన్ని పాజిటివ్ థాట్స్ వస్తాయి, కొన్ని నెగిటివ్ థాట్స్ వస్తాయి. చాలామందికి వరల్డ్ వైడ్ స్టడీ ఏమిటంటే ప్రతికూల ఆలోచనలు వచ్చినంత ఎక్కువగా అనుకూల సానుకూలమైన ఆలోచనలు రావు. And because we are tuned for that, that is one. Second, ప్రతికూల ఆలోచన it's flood like, అది ఒక ప్రవాహం లాంటిది. అంటే చాలా ఎత్తు నుంచి నీరు కిందకి దిగినప్పుడు ఎంత ప్రవాహం, ఆ వేగం ఎంత వడిగా ఉంటుందో, నీరు చాలా ఎక్కువగా ఉన్నప్పుడు పళ్ళకి వెళ్ళినప్పుడు కానీ, చాలా ఫోర్స్గా దాన్ని వదిలినప్పుడు కానీ అది ఎంత ప్రభావంగా ఉంటుందో, ప్రతికూల ఆలోచన అంత ప్రభావంగా ఉంటుంది. So wherever there is a place it comes and gets accommodated. అసలు మీ ప్రమేయం చాలా తక్కువ ఉంటుంది దాంట్లో. ఇప్పుడు ఎవరైనా ఎక్కడికైనా వెళుతున్నారు అంటే, వెళుతున్నారు అనుకుంటే చాలా ఎక్కువ మందికి వచ్చే ఆలోచన ఉంటే ఏమో యాక్సిడెంట్ అవుతుంది, జాగ్రత్తగా ఉండు. గబురు ఎవరైనా ఎక్కడికైనా వెళ్తున్నారు అనుకో, రే బీ కేర్ఫుల్. Are ఎవరైనా ఏదైనా చిన్న ప్రయత్నం చేసారుకో, బీ కేర్ఫుల్. ఇవి చాలా సహజంగా, అంటే the moment we thought about the thing, మనకి అందరికీ వచ్చే ఆలోచనలు ఏమంటే ఇటువంటి ప్రతికూల ఆలోచన. ఈ దీంట్లో ఎక్సెప్షన్స్ చాలా తక్కువ ఉంటాయి. కానీ అనుకూల ఆలోచనలు, సానుకూలమైన ధోరణులు, it's like I mean pumping water to the up అనమాట. అంత ఇంపాక్ట్ ఉంటుంది దాన్ని. ఎందుకంటే ఆ ఆలోచన మనంతట మనంగా చేసుకుంటే మాత్రమే వస్తుంది ఆ పాజిటివ్ ఆలోచన. నెగిటివ్ ఆలోచన అలా కాదు, దాని అంతటా వస్తుంది. ఎప్పుడైనా కూర్చుని ఏదైనా విషయం మీద మీరు ఆలోచించండి, you will experience it two hundred percent. మనం ఓకే అంటే ఇది ఎందుకు అంటే, ఒకటి ఆ ఆలోచన ధోరణికి మనం మొదటి నుంచి అలవాటు పడిన దానికి ఒక అలవాటుగా మన వ్యవహారం. This is one, ఒక పాయింట్. సెకండ్ పాయింట్ చెప్తాను. మనందరికీ మొదటి నుంచి కూడా నమ్మకాల కన్నా అపనమ్మకాలు, ధైర్యాల కన్నా భయాలు, విశ్వాసాల కన్నా సందేహాలు, వీటి పాళ్ళు ఎక్కువ. చూడండి, ఏదైనా పని చేయాలంటే ధైర్యంగా పనిచేయడం కన్నా భయంతో పనిచేయడం, ఎవరితో అయినా మాట్లాడాలంటే ధైర్యంగా మాట్లాడడం కన్నా కొంచెం తగ్గి మాట్లాడడం, ఇవన్నీ మనకి చిన్నప్పటి నుంచి అలవాటు అయ్యాయా, లేదా మనం అసలు ఆ స్ట్రీమ్లో పడిపోయామా, మన చుట్టూరా ఉన్న వాతావరణం అలా తయారైందా, దీనికి ఏదైనా కారణం కావచ్చు, అన్ని కారణాలు కావచ్చు. So if you want to have positive thoughts, you have to inject them.
ఇంజెక్ట్ చేసినప్పుడు మాత్రమే అనుకూల ఆలోచనలు, సానుకూలమైన ధోరణులు వస్తాయి. ఇంజెక్ట్ చేయకపోతే. So make it a point that you have to inject whenever you want to achieve something, whenever you have to make some things, whenever it is impossible to two tasks. అప్పుడు అంటే ఇటువంటి సందర్భం ఎప్పుడు వచ్చినా, అది ఏ సందర్భమైనా తీసుకుంటే ఎవరికైనా కావచ్చు, మీకు నాకు ఎవరికైనా కావచ్చు. దాంట్లో ఏమిటంటే ఒక పని చేయాలంటే చెయ్యాలా వద్దా అన్నప్పుడు చెయ్యాలి, ఎలా చెయ్యాలి అన్నప్పుడు ఇది స్పెసిఫిక్గా ఇలాగ ఆలోచించుకుంటూ పోతే మాత్రమే you can have a positive thoughts, you can have an idea on how to implement it. And ఇటువంటి ఆలోచనలని కేవలం సీడ్ చేస్తే సరిపోదు. You have to nurture it. You have to create an environment internally in your thought process. Yes, it has to germinate. అది అంటే ఆలోచన అనే ఇది మొదలు కావాలి, అది పెరగాలి, అది పెరగాలి, తదనుగుణంగా అంతా విస్తరించాలి. అప్పుడు మాత్రమే మీరు అనుకూల వాతావరణంతో వచ్చిన ఆలోచనలు ఫలితాలు అందుకోగలుగుతారు, లేకపోతే అందుకోలేరు. So be careful whenever you have to thought something, whenever you have to make something, make it a point. You can inject the positive thoughts very perfectly. అది చెయ్యకపోతే the result may not be as expected, because negative thought will supersede that. ఆ ఆలోచన ధోరణిని ప్రతికూల ఆలోచన చాలా ఎక్కువ చేసి మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. చూడండి, సింపుల్గా చెప్తాను, వేరే అక్కర్లా. మీరు ఏదైనా ఇంటర్వ్యూకి వెళ్ళాల్సి వచ్చింది అనుకోండి, అరే if you have to take you have to talk with someone whom you don't know, మీరు అసలు ఇప్పటివరకు కలవడం మనిషి మాట్లాడు ఏమో మాట్లాడగలం, సరిగా మాట్లాడతామా, ఈ ఫీలింగ్తో you will get reduced. If you got a confidential feeling, అంటే if you inject a confidence, yes I can handle it, I can deal with it అనే భావన కనుక మీకు మీరు క్రియేట్ చేసుకుంటే, when you face that person you will be free to deal with the situation. ఇది ఒక్కసారి ఎవరైనా ప్రాక్టికల్గా ఎక్స్పెరిమెంట్ చేసి చూడండి, మీకు అనుభవంలోకి వస్తుంది. దీనికి ఏమి పెద్ద ఇచ్చేయాల్సిన లేదు, దానికి పెద్ద ఎక్సర్సైజ్ కూడా ఏం లేదు. The only thing is you have to tell yourself, yes you can, ఖచ్చితంగా we can come out of this, ఇది this a small thing అనే ఫీలింగ్ మీరు కలిగించినంత ఎక్కువసేపు you can deal the things ease.